సంస్కారం మరొకసారి బయటపడిందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం లైవ్లో గౌరవ్ చాలా బాధపడుతున్నాడు తనూజ దగ్గర. అసలు ఈ వారం నన్ను ఎందుకు హౌస్లో ఉన్న ప్రతి ఒక్క కంటెస్టెంటు టార్గెట్ చేసి మాట్లాడారో నాకైతే అర్థం కావట్లేదు. గేమ్ వైజ్గా నేను గేము టాస్క్లో వచ్చినప్పుడల్లా హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి ఆడుతున్నాను. అయినా సరే ప్రతి ఒక్కరూ కూడా నన్ను చాలా దారుణంగా మాట్లాడారు. నేను తీసుకోలేకపోతున్నాను. ఒకరు కాదు, ఇద్దరు కాదు, దాదాపు హౌస్లో ఉన్న ప్రతి ఒక్క కంటెస్టెంటు అలా చేయడం నామినేషన్ నాకు చాలా బాధ అనిపిస్తుంది అంటూ గౌరవ్ అయితే చాలా ఫీల్ అవుతున్నాడు. అయితే తనూజ మంచి బూస్టప్ ఇచ్చే మాటలైతే చెప్పింది. గౌరవ్ గుర్తుపెట్టుకో, వాళ్ళేదో అన్నారు వీళ్ళేదో అన్నారని చెప్పేసి నీ ఆట అక్కడే ఆగిపోతే వచ్చే రోజుల్లో కష్టమవుతుంది. కాబట్టి ఎవరేం చేసినా ఎవరేం చెందినా మంచుకుని అన్ అనుకొని నువ్వు దాన్ని మించి రిసీవ్ చేసుకుని నీ గేమ్పై నువ్వు దృష్టి పెట్టు. ప్రతి ఒక్క టార్గెట్ చేసినా నిన్ను మాట్లాడారని బాధపడుతున్నావు సరే, నామినేషన్స్ చేయడానికి కారణం నువ్వే కదా ఇచ్చావు. సో నేను కూడా నేను నామినేషన్ చేయడానికి రీజన్ ఏంటి అనుకుంటున్నావు? నువ్వు ఏదైతే ఫుడ్ విషయంలో దగ్గర ఇష్యూ చేస్తున్నావో అదే హౌస్లో ఉన్న వాళ్ళందరికీ నచ్చట్లేదు. ముఖ్యంగా ఇది బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ చాలీ చాలని ఫుడ్ ఇస్తున్న సంగతి నీకు తెలుసు. పోనీ మేమేమన్నా దాచుకుని నీకేమన్నా పెట్టట్లేదా అంటే కాదు. నువ్వే చూస్తున్నావు కదా, ఒకానొక టైంలో నేను కూడా ఫుడ్ తినడానికి సాక్రిఫైస్ చేసిన సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి భరణి గారికి. సో అలాగే మరి ఇక్కడ మన ఇల్లు కాదు కాబట్టి అడ్జస్ట్ అయ్యి ఉండాలి నువ్వు ఫుడ్ విషయంలో హౌస్లో ఉన్న వాళ్ళతో. నీ ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే అందరూ అలా ఉండలేరు కదా. ఒకవేళ సెన్సిటివ్ మనసు ఉంటుంది, వాళ్ళు చాలా సెన్సిటివ్ తీసుకుంటారు. కాబట్టి నువ్వు ఏదైనా మాట్లాడే ముందు ఆచితూచి మాట్లాడు. అలాగే నీ గేమ్ పరంగా అంటే టాస్కుల పరంగా చాలా బాగా ఆడుతావు, అందులో ఎలాంటి సందేహం అయితే లేదు. ఇప్పుడు ఎవరైతే నిన్ను హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ నిన్ను టార్గెట్ చేసి నామినేషన్ చేశారో వాళ్ళతోనే నువ్వు శభాష్ అనిపించుకో. ఈ వారం గేమ్ ఆడి ఆ సత్తా నీకుంది అంటూ తనూజ అయితే మంచి బూస్టప్ మాటలు చెప్తుంది గౌరవ్కి. దీంతో గౌరవ్ నిజం తనూజ, నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ రైట్, నేను ఈ వారం బాగా ఆడతాను టాస్కులు అంటూ గౌరవ్ కూడా చెప్పుకొస్తున్నాడు లైవ్లో. సో మొత్తానికి గౌరవ్ అయితే ఫీల్ అవుతున్న దానిపై తనూజ మంచి బూస్టప్ ఇచ్చే మాటలు మాట్లాడిన దానిపై మీరేమంటారని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.